ఉన్ననే అయితే.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఒక పెద్ద ఆయన అడుగుతాండి ఇక్కడ ఏంటంటే 9వ వచనంలో ఒక మాట చూడండి. 8వ వచనం నుంచి చదువుదాం. 13వ అధ్యాయము న్యాయాధిపతులు 8వ వచనం. అందరు చూడండి చక్కగా ఎట్లా సలహా అడుగుతాండు. మనం అడగం కానీ ఆయన అడిగిండు చూడండి. దేవునికి స్తోత్రం. చదువుతలేరు కదా.
అమ్మగారు ఇటు చిట్టాల అమ్మగారు.
త్వరగా చదవండి. అందుకు మనోవ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు
మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు మేమేమి చేయవలెనో
మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలెనో దానిని మనకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా.
మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా. దేవునికి స్తోత్రం. ఇక రెండు విషయాలు జరిగినాయి. మనోహ సేవకుడు కొన్ని విషయాలు తెలియజేస్తున్నాడు మనోహకి. అలాగే సేవకుడు తెలియజేసిన తర్వాత ఈయన పోయి దేవుని దగ్గర అడుగుతాడు, పిల్లల్ని ఎలా పెంచాలా, ఎట్లా చేయాలని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ మనోహతో ఒక దైవజనుడు వచ్చి మాట్లాడుతున్నాడు, పుట్టబోయే బిడ్డని ఎలా పెంచాలా, పుట్టబోయే బిడ్డను ఏ విధంగా నడిపించాలా, అసలు పద్ధతి ఏంటి, దాని విధి విధానాలు ఏంటి అని చెప్పేసి అడిగితే తెలియజేస్తే, ఆ తెలియజేసిన విషయాలను మళ్ళీ ఎవరి దగ్గర పెడుతున్నాడు ఈయన? చెప్పండి, ఎవరి దగ్గర పెడుతున్నారు ఆయన? దేవుని దగ్గర పెడుతున్నాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా,
అయితే పుట్టబోయే శిశువుని ఎలా పెంచాలో ఎవరి దగ్గర సలహాలు తీసుకుంటాడంటే ఈ మనోహ మొట్టమొదటిగా దైవజనుడి దగ్గర, రెండవ వ్యక్తి దేవుని దగ్గర తీసుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అయితే పిల్లల్ని ఎలా పెంచాలో, ఏ విధంగా కాపాడాలో, ఏ విధంగా భద్రపరచాలో, ఏ విధంగా వాళ్ళను చూసుకోవాలో, ఏ విధంగా జాగ్రత్తగా వాళ్ళను పెంచాలో అన్నది సమస్య కూడా దేవుడే తెలియజేస్తాడు. రెండవది ఏంటంటే దైవజనుడి ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం. మనం ఎప్పుడు అడగం పిల్లల గురించి, దేవా నేను రేపు కనబోతున్నాను, అవునా కదా, రేపు నా కుమార్తె కుమారుడు పుట్టబోతున్నాడు, కాబట్టి అతన్ని ఎలా పెంచాలి, ఏ విధంగా పెంచాలి, దైవజనుడా నేను రేపు హాస్పిటల్కి పోతున్నాను, మరి ఏం సంగతి అని చెప్పి అడుగుతావా?
ఇక్కడ ఎవ్వరు కూడా దైవజనుడి దగ్గర పోయి అడిగిన వారు లేరు అనుకుంటాను నేనైతే. దైవజనుడి దగ్గర పోయి ఏం చేయాలా అడిగినలా? దైవజనుడి దగ్గర పోయి, దేవునికి స్తోత్రం, దైవజనుడి దగ్గర పోయి ఏం అడగాల? రేపు డెలివరీ ఉంది, లేదా ఒక 1 వీక్ తర్వాత డెలివరీ ఉంది, ఒక రోజు తర్వాత డెలివరీ ఉంది, మరి ఎట్లా ఈ బిడ్డని పెంచాలా? ప్రార్థన చేయమంటారు తప్ప ఈ బిడ్డని ఎలా పెంచాలనేది మాత్రం అడగరు. జాగ్రత్తలు, సలహాలు, తర్వాత కొన్ని విధి విధానాలు తెలుసుకోలేరు. ఆ తర్వాత ఆ మనిషి చెప్పిన తర్వాత ఆ విషయాలు కన్ఫర్మ్ కొరకు మళ్ళీ ఎవరిని అడగాల? దేవుని అడగాల. దేవునికి స్తోత్రం. ఇది చాలా తక్కువ మంది చేసేటటువంటి క్రైస్తవులు. కానీ ఇక్కడ పుట్టబోయే బిడ్డ కొరకు ఈ మనోహ వ్యక్తి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి వచ్చిన తర్వాత వెంటనే భార్య దగ్గరికి వెళ్ళాడు. ఇద్దరు కలిసి మాట్లాడుకుంటున్నారు. అంటే పుట్టబోయే బిడ్డ విషయంలో భార్యాభర్తలకు మంచి కమ్యూనికేషన్ ఉంది అక్కడ, అవునా కదా? పుట్టబోయే బిడ్డ విషయంలో భార్యాభర్తలకు ఏముంది? కమ్యూనికేషన్ కనిపిస్తా ఉంది. కానీ ఈరోజు భార్యాభర్తలు మొట్టమొదటి పురుడు ఎవరు చేయాలంటారు? ఇప్పుడు లోకం తీరు మొదటి పురుడు అంటే మొదటి తల్లిగారే చేయాలని అంటాడు. కానీ మొదటి పురుడు తల్లిగారు చేస్తే మరి భర్త ఏం చేయాలా? ఇంటికాడ కూర్చొని ఉండాలా? ఈ మొదటి పురుడు మొదటి సంతానం కాబట్టి ఇది తల్లిగారే చేయాలా, రెండో సంతానం కాబట్టి మీ అత్తగారే చేయాలని ఒకటి ఉన్నది ఈ ప్రపంచం మీద. ఇది వాక్యానుసారంగా చాలా తప్పు, మీరు గుర్తుపెట్టుకోండి. వాక్యానుసారంగా చాలా తప్పు. పుట్టబోయే శిశువు కొరకు మనోహ వేడుకున్నాడు దేవుని దగ్గర. పుట్టబోయే శిశువుని గురించి దైవజనుడు చెప్పాడు. అలాగే భార్యాభర్తలకి ఇద్దరి కమ్యూనికేషన్ ఉంది. ఇద్దరు కలిసి వారిని దేవుడు దర్శిస్తే ఒక కుమారుని దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, అవునా కదా? ఒక కుమారుని దేవుడు వాళ్ళకు ఇచ్చాడు. కానీ ఇప్పుడు మొదటి పురుడు నువ్వే చెయ్యి, రెండో పురుడు నేను చేస్తా, ఇలాంటిది ఏమన్నా ఉందా బైబిల్లో? దేవుడు పిల్లగానో పిల్లను ఇచ్చినప్పుడు భార్యాభర్తలు కలిసి ఏం చేయాలా? ప్రభు దగ్గర సలహాలు తీసుకోవాలా. ప్రభువును మనము వేడుకోవాలా. ఎలా పెంచాలి, ఏ విధంగా నడిపించాలి, ఈ బిడ్డను ఎలా చూసుకోవాలి, ఈ డాక్టర్ ఖర్చు ఎంత అవుతుంది, లేకపోతే ఆ వైద్యుని దగ్గరికి ఏం సలహాలు తీసుకోవాలి, ఇవన్నీ భార్యాభర్తలు చేసుకోవాలా. కానీ ఇక్కడ ఏం రొటీషన్ ఉంటుంది అన్నమాట. నువ్వే చేయి, తల్లిగారే చేయాలా, మనం కుదరదు, రెండో సంబంధం మేము చూసుకుంటాం, రెండోది మేము చూసుకుంటాం, మొదటి మాత్రం మీలని వదిలేస్తారు కొంతమంది భర్తలు కదా. అస్సలు వదిలేయకూడదు. దేవుని స్తోత్రం. అది మొదటి పురుడైనా, రెండో పురుడైనా, చివరి పురుడైనా, ఏ పురుడైనా ఖచ్చితంగా దేవుడు మీకు ఇచ్చిన గొప్ప ఆశీర్వాదం కాబట్టి భార్యాభర్తలు కలిసి ఆ బాధ్యతను ఏం చేయాలా? ఇరువురు రెండు కుటుంబాలు కలిసి ఆ బాధ్యతను ముందుకు తీసుకెళ్ళాలా. దేవునికి స్తోత్రం. ఇంకొకసారి ఏం చేస్తారంటే మీరే చేయాలా, మీరే చేయాలని మాత్రం అనకండి. ఎందుకంటే ఇది దేవుని యొక్క వాక్యానికి విరుద్ధమైనటువంటి పని. దేవునికి స్తోత్రం. ఒకటి పుట్టబోయే శిశువు విషయంలో ఆ భర్త దేవుని అడిగాడు, పుట్టబోయే శిశు విషయంలో దైవజనుడు సలహాలు ఇచ్చాడు. ఆ పుట్టబోయే శిశువుల విషయంలో భార్యాభర్తలకి ఇద్దరికి మంచి కమ్యూనికేషను ఉన్నది. దేని విషయంలో? బ్రతికించే విషయంలో, పిల్లని పెంచే విషయంలో, పిల్లగాని ఆ జాగ్రత్తగా చూసుకునే విషయంలో కమ్యూనికేషన్ ఉంది. ఒక మాట చెప్పి నేను ముగించేస్తా. 24వ వచనంలో, ఆ తర్వాత స్త్రీ కుమారుని కని అతనికి సంసోను అని పేరు పెట్టెను. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతన్ని ఆశీర్వదించెను. దేవునికి స్తోత్రం. పుట్టబోయే శిశు విషయంలో దేవుని కోరిక, దేవుని ప్రణాళిక భార్యాభర్తలు తెలుసుకోవాలా, ఇరువురి కుటుంబాలు తెలుసుకోవాలా. అప్పుడు పుట్టబోయే శిశువు ఆశీర్వాదంగా పుడతాడు, పుట్టిన శిశువు దేవుడు దీవిస్తాడు. దేవునికి స్తోత్రం. కానీ మనోహ సేవకుని అడిగాడు, సేవకుని సలహా తీసుకున్నాడు, తిరిగి మళ్ళా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకున్నాడు. కన్ఫర్మ్ చేసుకోవడమే కాకుండా తన భార్యతో తన భర్తతో ఇద్దరు కమ్యూనికేషన్ కలిగి ఉండి ఒక రకమైనటువంటి సంతోషాలు అనుభవించుకుంటూ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఇటు మనోహ కుటుంబము, అలాగే మనోహ చేసుకున్నటువంటి ఆ స్త్రీ యొక్క కుటుంబము కలిసి ఆ పురుడు కార్యక్రమాన్ని చేసి దేవుని నామానికి మహిమ తీసుకొచ్చారు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తగు జాగ్రత్తలు ఏం చెప్తున్నాడో ఆ మాట చెప్పి నేను ముగించేస్తాను. దేవునికి స్తోత్రం. ఏముందంటే 7వ వచనంలో జాగ్రత్తలు చూడండి. ఆలకించుము, నీవు గర్భవతివై కుమారుని కందువు, కాబట్టి నీవు ద్రాక్షరసమే గాని మద్యమునే గాని త్రాగకూడదు, అపవిత్రమైన దేనినైనను తినకుండుము. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని చనిపోయి వరకు దేవునికి నాజీరు చేయబడిన వాడై ఉండునని నాతో చెప్పెను. దేవునికి స్తోత్రం. చూసినారా జాగ్రత్తలు ఎట్లున్నాయో? ఏమేం జాగ్రత్తలు? ఒక శిశువు, మనకు పుట్టబోయే శిశువు, పుట్టిన శిశువు ఆశీర్వదించబడాలంటే, దేవుని చేత బలముగా వాడబడాలంటే, దేవుని కృప పొందినవాడుగా ఉండాలంటే, దేవునిలో పెంచాలంటే తగు జాగ్రత్తలు ఏంటి అంటే తల్లిదండ్రులకి, ఇక్కడ తండ్రి లేడు కాబట్టి మరి ఆయన ఈయన లేడు, మరి ఏం చేస్తాం?
పెగ్గు తాగొద్దు.
కాదు, ఇక తండ్రి అయితే ఆయన ఉన్నాడుగా.
సిగ్గు తాగొద్దు, నైట్ తాగొద్దు, అంబారు వేయకు, పువ్వుకి వేయొద్దు.
ఏం చేస్తాం, ఇట్లాంటి కాడ భార్య భర్తలు ఉంటే ఇద్దరికి జర మంచిగా ఉంటుంది అన్నట్టు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా కుమారుని ఇచ్చిండు అంతే, ఇంకా పుట్టిండు అయిపోయింది అంతే అనుకుంటారు, కానీ జాగ్రత్తలు మర్చిపోతారు ఇక్కడ. అందుకే ఆ జాగ్రత్తలు గుర్తు చేస్తున్నా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏందట ఒక్కొక్కటి చెప్పండి. ద్రాక్ష రసం తాగొద్దు, మద్యం తాగొద్దు, అపవిత్రమైన దేనిని ముట్టకూడదు, తినకూడదు.
మద్యం అపవిత్రమైన ఏది తినకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టిన మొదలుకొని చనిపోవు వరకు నాజీరు చేయబడిన వాడు.
ఆ బిడ్డ గర్భంది పుట్టింది మొదలుకొని చనిపోయే వరకు దేవుని సన్నిధిలో నాజీర్ అవ్వాలా అంటే దేవుని సన్నిధిలో పెంచాలనుకుందాం. నాజీర్ అంటే దేవుని సన్నిధిలో ఉంచాలనుకుందాం. దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో, దేవుని కృపలో, దేవుని అడుగుజాడలో, దేవుని మాటలో పెంచిన కుమారుడు 24వ వచనం కాడ ఆశీర్వదించబడతాడని రాయబడింది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఏం చేశాడు చెప్పండి వాడిని? ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతన్ని, అంటే పుట్టుకతోనే దేవుని ఆశీర్వాదం నా బిడ్డ మీద ఉండాలి అని తల్లిదండ్రులు ఆలోచించాలి, అంతే కదా. పుట్టిన తర్వాత దేవా దీవించు దీవించు దీవించమని నిన్ను కూడా దేవుడు కొన్ని మాటలు అడుగుతున్నాడుగా. నీవు కూడా జాగ్రత్త కలిగి ఉండాలంటున్నాడు కదా. నువ్వు కూడా దేవుని సన్నిధిలో కనబడాలంటున్నావు కదా. దేవుని యొక్క ఆశీర్వాదం నీ మీద కూడా రావాలంటే నీ పిల్లగల్ల యొక్క భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచన చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ద్రాక్షరసం తాగొద్దు, ప్లెగ్గు తాగొద్దు, సుట్ట తాగొద్దు, బీడి తాగొద్దు, సిగరెట్ తాగొద్దు. ఇంకా చెప్పండి, అపవిత్రమైనది ఏది కూడా నువ్వు ముట్టొద్దు నీ పిల్లలు సంతోషంగా ఉండాలంటే. మీ ఇక్కడ అందరు కొంతమంది పెగ్గులు తాగేటోళ్ళు ఉండొచ్చేమో, తాగనోళ్ళు కూడా ఉండొచ్చేమో, అవునా కదా? సున్నాలు వేసేవాళ్ళు ఉండొచ్చేమో, ఉండనోళ్ళు కూడా ఉండొచ్చేమో కదా. ఎవరైనా ఉండొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ అవన్నీ పత్యాలు చేస్తేనే మన పిల్లలు ఆశీర్వదించబడతారు. మన పిల్లలు దేవుని చేత ఆశీర్వదించబడాలంటే, దేవుని చేత బలపరచబడాలంటే, దేవుని సన్నిధిలో ఉండాలంటే, దేవుడు మన పిల్లలను ఆయన మార్గంలో బలంగా తయారవ్వాలంటే ఈ పత్యాలు చేయక తప్పది. హల్లెలూయా. ఈ పత్యాలు చేసుకోండి, మీ పిల్లల్ని మీరు కాపాడుకోండి, జాగ్రత్త చూసుకోండి. దేవుడు మీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు. ఇట్టి మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించబడును గాక.